Vizianagaram జిల్లాలో వైసీపీ కార్యకర్తలపై దాడి జరిగింది. గుర్ల మండలం జమ్మూలో శోభయాత్రలో అలజడి జరిగింది. వైసీపీ మద్దతుదారులపై టీడీపీ నాయకులు దాడి చేశారు. టీడీపీ శ్రేణులకు మద్దతు పలికారు. ఇక పోలీసులు వైసీపీ కార్యకర్తలను పోలీసులు టీడీపీ కార్యకర్తలు కలిసి కూడా కొట్టడం జరిగింది. సిఐ శంకర్ వల్లే కొట్లాట జరిగిందని కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు గుర్ల మండలం జమ్మూలో శోభాయాత్రలనైతే అల్లజడి జరగటం అయితే జరిగింది. వైసీపీ మద్దతుదారులపై టీడీపీ నాయకులు దాడి చేసినట్లుగా చెబుతున్నారు. ఇక టీడీపీ శ్రేణులకే పోలీసులు మద్దతు పలికినట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. వైసీపీ కార్యకర్తలను పోలీసులు టీడీపీ కార్యకర్తలు కలిసి కూడా కొట్టారని కూడా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నారు. సిఐ శంకర్ వల్లే ఈ కొట్లాట జరిగిందని అక్కడున్న స్థానికులు ఆరోపిస్తున్నారు. అసలు ఈ కొట్లాటకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే కూడా మా ప్రతినిధి సాయిని అడిగి తెలుసుకుందాం. సాయి, అసలు ఈ గొడవ ఎక్కడితో స్టార్ట్ అయింది, ఏంటి డీటెయిల్స్?
ఎస్ రేణు, ఇక్కడ విజయనగరం జిల్లాలో దుర్గాదేవి నిమజ్జనం జరుగుతా ఉంది. ఇక్కడ ఈ సందర్భంగా ఇక్కడ ఉద్రిక్తత కూడా బాగా చెలరేగింది. అయితే ఇక్కడ టీడీపీ వైసీపీ మధ్య కార్యకర్తలు రాళ్లతో కర్రలతో కూడా కొట్టుకున్న పరిస్థితి ఇక్కడ. ఇక్కడ ఏంటంటే పండుగ వాతావరణం జరుగుతా ఉంది. ఇక్కడ ఇక్కడ ఉత్సవం చాలా బాగా గ్రాండ్ గా ఏర్పాట్లు చేసి గ్రాండ్ గా ఉత్సవం చేస్తారు. ఇక్కడ అక్కడ మేము నిమజ్జనం ముందు చేయాలా, మీరు ముందు నిమజ్జనం చేయాలా అని చెప్పి కూడా ఇక్కడ గందరగోళం నెలకొంది. ఇక్కడ ఈ నిమజ్జనం విషయంలో మాట మాట పెరిగి ఒక్కొక్కరికి దాడి దాడులు చేసుకున్న పరిస్థితి ఇక్కడ. ఇక్కడ పోలీసులు లేటుగా రావడంతో ఇక్కడ తలలు పగలగొట్టుకున్నారు రేణు. ఇక్కడ స్థానిక సమాచారం ప్రకారం ఇక్కడ రెండు వర్గాల దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండే సమయంలో ఇక్కడ రెండు వర్గాల మధ్య వైసీపీ టీడీపీ మధ్య, అంటే మేము ముందు నిమజ్జనం చేయాలి మా దేవుణ్ణి, లేదా మీరు చేయకూడదు అని చెప్పి కూడా వైసీపీ నాయకులు అన్నట్లు కూడా మనకి సమాచారం ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ రాళ్లతో కర్రలతో దాడి చేసుకున్న పరిస్థితి ఇక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. కొందరు వ్యక్తులు అయితే గాయపడి స్థానిక హాస్పిటల్ కూడా వెళ్ళి చేరడం జరిగింది. ఇక్కడ పరిస్థితి ఆ పోలీసుల కంట్రోల్లో ఉంది. ఇప్పుడైతే ఘటనా ఘటనా సమాచారం అందుకున్న వెంటనే జమ్ము అనే ఊరికి సబ్ ఇన్స్పెక్టర్ నరసింహారావు కూడా ఇక్కడికి వెంటనే చేరుకొని వాళ్ళ బృందంతో కంట్రోల్ చేసే పరిస్థితి ఇక్కడ ఉంది.
సాయి
అయితే హోంగార్డ్ ని వైసీపీ నాయకులు అటాక్ చేశారు.
సాయి
ఫస్ట్ రెచ్చగొట్టి అతన్ని కొట్టారు. అందుకే మేము వెన అందుకే మేము తిరగబడి మరి ఇక్కడ వాళ్ళని ఆపడం జరిగింది. మా మీద కూడా దాడి చేశారు వైసీపీ నాయకులని కూడా ఇక్కడ పోలీసులు చెప్తా ఉన్నారు. అలాగే టీడీపీ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. అంటే వాతా ఇక్కడ యుద్ధ వాతావరణం ఎందుకు ఇంత సీరియస్ అయిందంటే హోంగార్డ్ ని కొట్టారనే ఒకే ఒక్క ఉద్దేశం. అతను ఎవరో టీడీపీకి సంబంధించి ఎవరో.
సాయి ఇప్పుడు ఈ ఘటనలో ఏంటంటే ముఖ్యంగా చెబుతూ ఉంది, వైసీపీ కార్యకర్తలను పోలీసులు కూడా టీడీపీ కార్యకర్తలకే వకాతా పుచ్చుకొని పోలీసులు టీడీపీ కార్యకర్తలు కలిసి దాడి చేశారని ఆరోపణలు వస్తున్నాయి.
రైట్ రేణు, అంటే ఇక్కడ క్లియర్ గా చెప్తా ఉన్నారు ఏంటంటే వైసీపీ వాళ్ళే ఫస్ట్ అటాక్ చేశారు, ఆ తర్వాత మేము అటాక్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ తలలు కూడా పగిలిపోయిన పరిస్థితి కొందరిదైతే వాళ్ళు పోలీసులు వెంటనే వాళ్ళ వాళ్ళ బండ్లలోనే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లి చేర్పించే పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది రేణు. ఇక్కడ టీడీపీ పోలీ పోలీసు చర్యలను సమర్థించి వైసీపీ నేతలు కార్యకర్తలపై దాడి చేసే పరిస్థితి ఎట్లుందంటే ఇక్కడ కర్రలతో రాళ్లతో కూడా కర్రలు ఇక్కడ కర్రలు రాళ్ళు అన్ని ఇక్కడ పక్కన పక్కనే పెట్టుకుని ప్లాన్ తో ఏదైనా దాడి చేస్తారా అనేది కూడా పోలీసులు ఇంకా విచారణ జరుపుతా ఉన్నారు. వాళ్ళ రెండు బృందాలు అయితే ఇక్కడికి వచ్చి విచారణ జరుపుతా ఉన్నారు నరసింహారావు గారు. సో చూడాలి రేణు,
అయితే దీంట్లో పోలీసులు కూడా ఈ దాడిలో పాల్గొన్నారా? ఎందుకు ఆరోపణలు వస్తూ ఉన్నాయి?
ఆ పోలీసులు అయితే ఈ గొడవలో పాల్గొనలేదు. లైక్ వాళ్ళు చెప్తా ఉండేది, వైసీపీ నాయకులు చెప్తా ఉండేది ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడుస్తుంది, అందుకే పోలీసులు వాళ్ళకి సపోర్ట్ గా నిలుస్తా ఉన్నారు. ఇప్పుడు మా తప్పు లేకపోయినా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళని పక్కదారి పట్టిస్తా ఉన్నారు, వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు మా మీద కేసులు పెడతా ఉన్నారు, ఇప్పుడు మేమేం తప్పు చేస్తామని కూడా వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు. అంటే పోలీసులు కంట్రోల్ చేసేకి ప్రయత్నించారు రెండు వర్గాల మధ్య, వైసీపీ టీడీపీ మధ్య గొడవలు జరుగుతూ ఉండే సమయంలో అక్కడికి చేరుకొని రెండు బృందాలు అక్కడికి చేరుకొని ఇద్దరిని కంట్రోల్ చేసే పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు. దీన్ని ఏమన్నా పోలీసులు కొట్టే కొడతా ఉన్నారు అనే ఆలోచనతో ఏమన్నా చెప్పి ఉండొచ్చేమో అని కూడా అంచనా వేస్తున్నారు రేణు.
అయితే ప్రజెంట్ ఆ గ్రామంలో కూడా ఎటువంటి చర్యలు చేపడుతున్నారు పోలీసులు? ఇప్పుడు పూర్తిగా అక్కడ బందోబస్తుని ఏర్పాటు చేశారా?
రైట్ రేణు, అంటే ఎక్కడికి నైట్ నైట్ ఇక్కడ మొత్తం పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం రెండు బృందాలు, ఇంకా కావాలంటే పోలీస్ బృందాలు బెటాలియన్ రావడానికి రెడీగా ఉన్నట్లు కూడా పోలీసులు సమాచారం ఇచ్చారు. అంటే రాత్రి పూటల్లో ఏదన్నా అలజడి రేపే అవకాశం ఏదన్నా ఉంది, ఈ ఈ గందరగోళం ఏదన్నా మళ్ళీ నైట్ అందరూ పడుకునే సమయంలో మళ్ళీ గొడవలు రేపే అవకాశం ఏదన్నా ఉందేమో అని చెప్పి ముందే గ్రహించి పోలీసులు ఇక్కడైతే బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి వీధికి ప్రతి కాలనీకి పోలీసుల్ని రౌండ్స్ తిప్పుతా ఉన్నారు. చూడాలి ఇక నైట్ గొడవ జరుగుతుందా లేదా అనేది కూడా పోలీసులు ఆంక్షలు పెట్టి మరి సెక్యూరిటీ ఇస్తా ఉన్నారు. నైట్ ఇంకా పోలీస్ స్టేషన్ లో కొందరు ఉన్నారు, అయితే హాస్పిటల్లో కొందరు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ హాస్పిటల్కి చేరుకున్న పరిస్థితి ఇక్కడ ఉంది రేణు.
సాయి, అసలు ఎవరెవరి మీద కేసులు నమోదు చేశారు?
ఆ ఇంకా కేసులు అయితే వైసీపీ నాయకుల మీద అయితే కేసు నమోదు చేశారంటూ పోలీసులు చెప్తా ఉన్నారు. పోలీసులు అయితే వైసీపీ నాయకులే మొదటిగా రెచ్చగొట్టి టీడీపీ నాయకులు తలకాయలు పగలగొట్టున్నారని కూడా చెప్తా ఉన్నారు రేణు. ఇంకా కేసులు పూర్తిగా ఎవరి పేరు మీద రిజిస్టర్ అయిందనేది ఇంకా చూడాల్సి ఉంది. ఇంకా చాలా మంది తప్పి పరారులో ఉన్నారని కూడా పోలీసులు చెప్తా ఉన్నారు రేణు.
అయితే ఎవరినైనా అదుపులోకి తీసుకున్నారా? ఇప్పుడు పోలీసులు అదుపులో ఎవరైనా ఉన్నారా?
ఎస్ రేణు, ఎస్ రేణు అంటే పోలీసుల అదుపులో ఆల్రెడీ వైసీపీ నేతలు ముగ్గురు ఉన్నట్లు సమాచారం ఉంది మనకైతే. ఇంకా ముగ్గురు ఏం చెప్తారో అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అంటే పోలీసుల సమాచారం ప్రకారము ఆ హోమ్ గార్డ్ ని కొట్టారు, అందుకే ఆ వీళ్ళు టీడీపీ వాళ్ళు రెచ్చిపోయారంటూ కూడా పోలీసులు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు
అంటే ఈ కోణంలో పోలీసులు జోక్యం చేసుకుంటున్నారా లేదంటే వైసీపీ వైసీపీ వాళ్ళు జోక్యం చేసుకుంటున్నారా అనేది తెలియాల్సి ఉంది రేణు.
అయితే హోంగార్డు పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉంటాను? గాయపడ్డారా? మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? చికిత్స పొందే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఎస్ రేణు, అంటే అతను ఆల్రెడీ ఆ హోంగార్డ్ డ్యూటీ చేసుకుంటా ఉన్నాడు. డ్యూటీ చేసుకునే సమయంలో తోపులాట ఏదో జరిగి హోమ్ హోంగార్డ్ కి వైసీపీ నేతలకు మధ్య వాగ్వాదం జరగడంతో అక్కడ వైసీపీ నేతలు అతని తలకాయను పగలగొట్టారు. అతనైతే ఇక్కడ లేదు, తలకాయను పగలగొట్టినారు అనే వార్త అయితే వస్తా ఉంది. అతను ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారు రేణు. ప్రస్తుతానికైతే పోలీస్ నరసింహారావు, ఇన్స్పెక్టర్ నరసింహారావు కూడా అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరిగింది. చూడాలి రేణు, అంటే అతని పరిస్థితి విషమంగా ఏం లేనట్లు, జస్ట్ తలకాయనే పగిలినాయని చెప్పి కూడా పోలీసులు చెప్పారు. ఇంకా డాక్టర్లు ఏం చెప్తారో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది Renu.
Right, thanks for the details Sai. So Jammu గ్రామంలో జరిగినటువంటి ఈ ఘటనలో ముందుగా కూడా హోంగార్డు మీద వైసీపీ నేతలు చేయి చేసుకోవటం వల్ల కూడా ఆ హోంగార్డు టీడీపీకి చెందిన వ్యక్తి కావడంతో కూడా ఇక్కడ టీడీపీ వాళ్ళు కూడా ఇక్కడ దాడి చేసినట్లుగా కూడా ఈ కొన్ని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. అయితే ప్రజెంట్ కొంతమంది మీద కేసులు నమోదు చేశారు, కొంతమంది అదుపులో ఉన్నారు, మరి కొంతమంది ఎవరైతే గాయపడ్డారో వారందరికీ కూడా చికిత్స అందిస్తున్నారు. తర్వాత పోలీసుల ఇన్వెస్టిగేషన్ మేరకు కూడా అసలు ఎవరు ఎవరి మీద దాడి చేశారు ఏంటి అన్న వివరాలు కూడా బయటకు రానున్నాయి.